11 మంది ఐఎఫ్ఎస్ల బదిలీ. అటవీ అభివృద్ధి సంస్థ ఎండీగా శ్రీధర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 11 మంది ఐఎఫ్ఎస్ల అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఏపీ అటవీ అభివృద్ధి సంస్థ ఎండీ ఆర్పి ఖజూరియాను బదిలీ చేసి ఆయన స్థానంలో ఎస్ఎస్ శ్రీధర్ నియమించింది. అటవీ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఎస్ మనకి శ్రీ శరవణ్ను కాలుష్య నియంత్రణ మండలి సభ్య కార్యదర్శిగా బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఇక్కడ మీరు చూడొచ్చు, అధికారి పేరు, ప్రస్తుతం స్థానం, బదిలీ అయిన స్థానం అనేది మనకి ఇక్కడ అయితే క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు, ఆయన ప్రజెంట్ ఏ పొజిషన్లో ఉన్నారు, బదిలీ అనేది ఏ పొజిషన్కి అయితే అంటే ఏ ప్లేస్కి అయితే అక్కడ బదిలీ అయ్యారు అనే వివరాలు అయితే మీకు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం 11 మందికి సంబంధించి మొత్తం పూర్తి వివరాలు అనమాట ఇవి. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు, పాజులో పెట్టాను. సో ఇది మనకి ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో వరుసగా కీలక ఉద్యోగులందరినీ కూడా బదిలీలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.